నవ్వు, నవ్వండి, నవ్వించండి. నవ్వు ఒక ఆరోగ్యకరం. 15 సెకండ్లు నవ్వు నవ్వగలిగితే మనకు ఎంతో ఆరోగ్యాన్ని అందిస్తుంది. 15 నిమిషాల నవ్వు 2 గంటల నిద్రతో సమానం. నిద్రపోతే రిలాక్సేషన్ వస్తుంది. అలాగే 15 నిమిషాల నవ్వు కూడా 2 గంటల నిద్రతో సమానం. కాబట్టి నవ్వు వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. నవ్వడం వల్ల ఎటువంటి ఖర్చు లేదు. కొంతమంది నవ్వటానికి కూడా చాలా ఇబ్బంది పడుతుంటారు. సరే, సమస్యలు, ఈఎంఐస్ అవి అంటారు, ఎలా నవ్వమంటారు అంటారు. బట్ కానీ నవ్వడం ఒక జీవితంలో భాగంగా ప్రాక్టీస్ చేసుకోవాలి. నవ్వడం వల్ల అనేక